రైతు రుణమాఫీ, రైతు భరోసా, రైతులకు ఇచ్చిన ఇతర హామీలను కాంగ్రెస్ పూర్తి స్థాయిలో నెరవేర్చలేదని ఆరోపిస్తూ ఈరోజు హైదరాబాద్లోని ఇందిరా పార్క్ ధర్నా చౌక్ వేదికగా బీజేపీ రైతు హామీల సాధన దీక్షను ప్రారంభించింది. పార్టీ శాసనసభాపక్ష నాయకుడు ఏలేటి మహేశ్వర్ రెడ్డి అధ్యక్షతన ప్రారంభమైన ఇరవై నాలుగు గంటల దీక్షలో ఎంపీలు ఈటల రాజేందర్, ధర్మపురి అరవింద్, రఘునందన్ రావుతో పాటు ఎమ్మెల్యేలు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఏలేటి మహేశ్వర్ రెడ్డి మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం రుణమాఫీ పేరిట ప్రజలను మోసం చేసిందని ఆరోపించారు. తొమ్మిదిన్నర నెలల్లోనే ప్రజల్లో వ్యతిరేకత సంపాదించుకున్నారని విమర్శించారు. రుణమాఫీ, రైతు భరోసా పథకాలు అమలు చేయాలని డిమాండ్ చేశారు. లేదంటే బీజేపీ రైతుల పక్షాన నిలబడి పోరాటం చేస్తామని మహేశ్వర్ రెడ్డి హెచ్చరించారు.
మీరు ఇచ్చినటువంటి హామీలు ఆ రోజు రుణమాఫీ చేస్తామని చెప్పి ఒకే ఒకే సంతకంతో ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి దాదాపు డెబ్బై లక్షల మంది రైతన్నలకు రుణమాఫీ చేస్తానని చెప్పేసి మీరు హామీ ఇచ్చారు. ఈ రోజు కేవలం పదిహేడు వేల తొమ్మిది వందల ముప్పై మూడు కోట్లు మాత్రమే ఈ రోజు రుణమాఫీ కోసం మీరు రిలీజ్ చేశారు. అంటే దాదాపు ఇరవై రెండు లక్షల మందికి రుణమాఫీ చేసి రాష్ట్రంలో దాదాపు రెండో వంతు రైతాంగానికి మోసం చేసిన మాట వాస్తవం కాదా అని అడుగుతా ఉన్నాను. మీరు ఇస్తామన్న రైతు బంధు మర్చిపోయారు, మీరు ఇస్తామన్నటువంటి రైతు కూలీల గురించి మర్చిపోయినారు, మీరు ఇస్తామన్నటువంటి కౌలు రైతుల గురించి మర్చిపోయినారు, మీరు ఇస్తామన్నటువంటి మరి హామీలు పూర్తిగా విస్మరించి మర్చిపోయి మరి ఈ రోజు రాష్ట్రంలో ఉన్నటువంటి రైతులను మోసం చేస్తే ఈ రోజు కేవలం తొమ్మిదిన్నర నెలల్లో రాష్ట్రంలో దాదాపు వెయ్యి మంది రైతన్నలు ఆత్మహత్య చేసుకున్నారంటే ఈ రోజు రాష్ట్రం ఏ పరిస్థితిలో ఉన్నదో ఒకసారి ఆలోచన చేయండి.